Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. రాముడు జన్మించకముందే కౌసల్యాదేవి గర్భిణిగా ఉన్నప్పుడు 12 రోజులు ధ్యాన స్థితిలో అనగా సమాధి స్థితిలో ఉండి రాబో భవిష్యవాణి వర్ణించింది. ఆ మాటలను వాల్మీకి ఋషి శతకోటి రామాయణంగా రచించారు అంటారు బాబాగారు. అది ఒక్క రాముడిదే కాదు, ప్రతి ఒక్క ఆత్మారాముడి కథలను వ్రాశాడు. ఇది అర్థం కాక ఒక్క రాముడినే దేవుడని పూజిస్తున్నారు. ఆ రాముడు ఏ దేవుడిని ధ్యానించినాడో ముందు తెలుసుకోండి. రాముడి కంటే ముందు దేవుళ్ళు లేరా? ఇది తెలుసుకొని ధ్యానం చేస్తారా, రాముడిని పూజిస్తారా? అది మీ ఇష్టం. ఇప్పటికీ మిమ్మల్ని మీరు తెలుసుకోలేరు. మీ ఆత్మను తెలుసుకోనంత వరకు మీరెన్ని పూజలు చేసినా పై పైనే అవుతుంది. పంచశీల తత్వాలు నేను నమ్ముతాను అంటారు బాబాగారు. పంచతత్వాల ఈశ్వర స్వరూపం, అవే మన జీవనాధారం. ఈ తత్వాలకు భేదభావం లేదు, వైరము లేదు, రాగద్వేషాలు లేవు. అన్నింటినీ సమానంగా చూస్తాయి. గాలికి భేదము ఉందా? నీటికి అంటుడు ముట్టుడు ఉందా? అగ్ని ఎవరినైనా వేరుగా చూస్తుందా? ఆకాశం నీది నాది అంటుందా? మరి వాటికి లేని భేదం మనకుంది కదా. అటువంటప్పుడు పంచశీలని ఎలా అంటారు? బాబాగారు అంటారు, నేను ఇంతవరకు ఒక్క తత్వంలా కూడా నడవలేదు. ఆ విధంగా నీరు స్వచ్ఛంగా ఉంటుంది. మరి మన మనస్సు స్వచ్ఛంగా ఉండాలి కదా. పవిత్రంగా ఉందా? లేదు. కారణం రాగ ద్వేషాలకు అతీతంగా లేము మనం. అరిషడ్వర్గాలను ఉంచుకొని ఉన్నారు. వాటిని ఎప్పటి వరకైతే దూరం చేయమో, మనసు పవిత్రం చేయనంత వరకు ఈ తత్వాల వలె నడవలేము. పంచతత్వాల కలయికతో ఈ శరీరము పంచతత్వాల నుండి ఈ శరీరంను నడిపిస్తుంది. వాతావరణంలో మార్పులు సంభవించినప్పుడు, ఋతువులు మారినప్పుడు శరీరంలో కూడా మార్పు సంభవించి వ్యాధులు వస్తాయి. ఇది ప్రకృతి సహజం. ఈ శరీరంలో చెడును ప్రాణవాయువు శ్వాస ఉచ్ఛ్వాసల ద్వారా బయటకి పంపిస్తుంది. శరీరంలో ఉన్న నవరంధ్రాల ద్వారా బయటకి పంపించి శరీరంను కాపాడుతుంది ఆత్మ. శరీరం అనే యంత్రాన్ని ఆత్మ డ్రైవర్ వలె ఉండి నడిపిస్తూ, డాక్టర్ వలె వైద్యం చేస్తూ, గురువులా బోధిస్తూ మనలను నడిపిస్తున్న, ఇంత గొప్ప మేలు చేస్తున్న ఆత్మను వదిలి బాహ్య పూజ చేస్తే లాభం ఏముంది?
సంసారం వ్యర్థం, భార్య పిల్లలు వ్యర్థం అంటారు. కానీ ఏదీ వ్యర్థం కాదు. మనలోని దుర్గుణాలు వ్యర్థంగా ఉన్నాయి, వాటిని దూరం చేయమన్నారు. కానీ భార్య పిల్లలను వదులుకోమని చెప్పలేదు. షడ్వికారాల సన్యాసం చేయమన్నారు. కానీ భార్య పిల్లలను వదిలి కాషాయం ధరించినంత మాత్రాన సన్యాసి కాడు. షడ్వికారాలను వదిలిన వారే నిజమైన సన్యాసి అంటారు బాబాగారు. జ్ఞాని పురుషులు నిజమైన సన్యాసులు అనబడతారు. ఆడంబర సన్యాసం ఎంత చేసినా వ్యర్థమే అవుతుంది. గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా అధర్మం రాజ్యమేలినప్పుడు నేను అవతరిస్తాను, ధర్మాన్ని రక్షిస్తాను. అదే ఈనాడు మీ ముందు జరుగుతున్నది. అదే నేనే అయినా మీకు అర్థం కావడం లేదు. వినాశనం జరుగుతున్నదని అతడు నన్ను అందుకే ఈ భూమిపై అవతరింపజేసి పంపించాడు. అతడు వెనుకే వస్తానన్నాడు, అందుకే నేను వచ్చాను. అతడిచ్చిన కార్యాన్ని నేను చేస్తున్నానని అంటారు బాబాగారు. పాపం పెరిగిపోయింది, పాప వినాశనం, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఈనాడు జరుగుతుంది. నా కార్యం మీకు కనబడటం లేదు, కానీ గుప్తంగా జరుగుతున్నది. నా సంకల్పం వృధా పోదు బాబాగారు అంటారు. ఎటువైపు నా దృష్టి వెళ్తుందో అటువైపు ధర్మం స్థాపించబడుతుంది. మీ ముందు నేను ఒక మనిషి వలె కనబడిన నా కార్యం ఆనాడు కృష్ణుడు చేసిన కార్యం ఈనాడు నేను చేస్తున్నానంటారు బాబాగారు. ఆనాడు నాపై నిందలు ఎందరో వేశారు. ఈనాడు నా కళ్ళ ముందే ఎన్ని పాపాలు చేశారో, ఎవరెవరు ఎన్ని శిక్షలు అనుభవిస్తున్నారో, ఎన్ని బాధలు పడుతున్నారో చూస్తున్నాను. ఒక పాపి మరణిస్తే 100 మంది సుఖపడవచ్చనే కదా ఆనాడు కృష్ణుడు దుష్ట సంహరణ చేశాడు. నేను అందరిలో ఉన్నానన్నాడు కృష్ణుడు. మరి ఇన్ని బాధలు ఎందుకు అందరికీ? అర్జునుడు ప్రశ్నించగా కృష్ణుడు అంటాడు, నన్ను ఎవరు చూస్తారో వారిని నేను చూస్తానని, నన్ను ఎవరు స్మరిస్తారో వారిని నేను రక్షిస్తానని హామీ ఇచ్చాడు శ్రీకృష్ణుడు. బాబాగారు అంటారు, నేను అదే చెప్తున్నాను, అందరిలో ఉన్నది ఆత్మరూపంలో అతడే. ఆత్మను మర్చిన వారి గతి ఇంతే. ఎవరైతే ఆత్మను స్మరిస్తారో, దర్శిస్తారో, గుర్తిస్తారో అతడే సుఖపడతారు. అతడు గుడ్డివాడు కాదు కదా, అన్నీ చూస్తాడు, మీలోనే దాగి ఉండి అంటూ బాబాగారు బోధిస్తారు. మీలో దాగి ఉన్న ఆత్మదేవుడు సంవత్సరమంతా పాపం చేసి ఒక్కరోజు పుణ్యస్నానం చేయగానే ఆ పాపమంతా నశింపజేస్తాడా దేవుడు? అలా ఎప్పటికీ జరగదు. జంతువుల బలి కోరుతున్నాడా మీ దేవుడు? బలి తీసుకొని మీ పిల్లలకు ఆశీర్వాదం ఇస్తాడా? అంతటి దయలేనివాడా ఆ దేవుడు? ఆలోచించండి అంటారు బాబాగారు. జై సద్గురు ఫులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
गीता 6-6 महिने गीता वाचली, कृष्णाची गीता. मी जबाबदारी आहो. माझ्याशी पार वाढत नाही तो कोण?
तेच अर्जुनाला सांगायचं, सर्व सर्वांमध्ये असून एक आंधळा, एक लुळा, एक दुसरा का? अरे म्हणला, जो माझ्या स्वरूपी मिळेल तेव्हा माझ्याकडे पाहिल तर मी त्याच्याकडे पाहतो म्हणला. आणि त्याच्या संसाराचा बोजा हे पारमार्थिक पार उठलं, हे सत्य. हा मेन मेन गोष्टी का झाकून ठेवल्या, कशामुळे ठेवल्या, आता त्या कलाकारांना करून ठेवलं, पण ज्ञानेश्वर आपलं वाचल्या आजपर्यंत यावर का लक्ष बसलं नाही? ते ध्यान की मग तुला कसं पाहू, ते मी पाहू का ब्रह्मांडी पाहू? ब्रह्मांडी माझा मोरासारखा डोळा, जुना मला ते मी हो, आता मी फुल आहे फुटला, ते काय रे, ते तुमचं स्वरूप आहे, ते स्वरूप आहे. मोरासारखा माझा डोळा आहे म्हणजे निराकार माझं स्वरूप आहे. मी सर्वांमध्ये आहो, जो माझ्याकडे पाहिल मी त्याचं रक्षण करतो अर्जुना. आणि मी अगस्तीला सूर्याला मंत्र दिला होता, मेवण्याचा नाता आणि काय म्हणला, 10-12 वर्षाचा तुझा मला फरक आहे आणि एवढ्या लबाड गोष्टी कसं म्हणतो नाही अर्जुना म्हणे, हे तुला माहित नाही. पण काय म्हणला, सारी मारी केली त्यामुळे आपलं दोघं समजत चालू, हे तुला ज्ञान नाही. तर हे या काळाला तेच त्याचा युद्धाच्या वेळेला हा बोध दाखवला आणि हाच मार्ग ध्यानाचा त्याला बोध केला. आणि आपली योग मायानं अर्जुनाला असं वही पाय म्हणला आणि असं केलं अर्जुनानं. आणि आता हात जोडून गीतेमध्ये असा पहिला पाठ तेच आता इथं झाला.